Satya Skills. ఈ వీడియోలో మనం భారతదేశపు పార్లమెంటు విశేషాలని అన్ని పోటీ పరిక్షలకి గుర్తుంచుకునేందుకు వీలుగా చిన్న చిన్న పాయింట్ల రూపంలో నేర్చుకుందాము. భారత్ పార్లమెంటు దేశంలోని అత్యున్నత శాసన మండలి, అంటే శాసన అధికారాన్ని కలిగిన మండలి. భారత ప్రభుత్వ పరిపాలనకి, దేశ ప్రజల ఉన్నతికి పార్లమెంట్ గుండె లాంటిది అంటారు. భారతదేశపు పార్లమెంటు అంటే రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ ఈ మూడు కలిపి పార్లమెంట్ అంటారు. భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమలులోకి వచ్చింది. అమలులోకి వచ్చిన తర్వాత మొదటి ఎన్నికలు 1951లో జరగ్గా ఎన్నికైన ప్రతినిధులందరూ 1952 ఏప్రిల్లో పార్లమెంట్లో మొట్టమొదట సమావేశాన్ని జరిపారు. భారతదేశపు పార్లమెంటు భవనాల సముదాయాన్ని బ్రిటిష్ పాలకులు నిర్మించారు. ఇప్పటి వరకు అక్కడే పార్లమెంటు కార్యకలాపాలు జరిగాయి. ఈ మే నెల 23, 2023న కొత్త భవనాలు నిర్మించి ఆ భవనాల్లోకి కార్యకలాపాలని మార్చారు. భారతదేశపు పార్లమెంటు భవన సముదాయం కొత్త ఢిల్లీలోని సంసద్ మార్గులో ఉండేది. అది పాత భవనాలండి. ఈ భవనాల్ని ఎడ్విన్ ల్యూటెన్స్, హెర్బర్ట్ బేకర్ అనే బ్రిటిష్ ఆర్కిటెక్ట్స్ 1913లో నమూనాను రూపొందించగా దానిని నిర్మించారు. 1927 జనవరి 18న అప్పటి governor general Lord Irwin parliament భవనాన్ని ప్రారంభించారు. కొత్త భవనాలు నిర్మించిన తర్వాత దీనిని మ్యూజియంగా మార్చారు. కొత్త పార్లమెంటు భవన సముదాయాన్ని టాటా ప్రాజెక్ట్స్ వారు నిర్మించారు. భవన ప్రధాన శిల్పి బిమల్ పాటిల్. కొత్త భవనం పాత భవనానికి ఎదురుగా నిర్మించారు. ఇది 4 అంతస్తులు కలిగి 39.6 మీటర్ల ఎత్తుతో ఉంది. ఇది రఫీ మార్గంలో ఉంది. పార్లమెంటుకు సంబంధించిన అన్ని విషయాలు భారత రాజ్యాంగం ఆర్టికల్స్ 79 నుంచి 122 వరకు ఉన్నాయి. భారతదేశపు పార్లమెంట్ అంటే రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ అని ఆర్టికల్ 79 నిర్వచిస్తుంది, వివరిస్తుంది. భారత్ పార్లమెంట్లో 2 సభలు ఉంటాయి. ఒకటి లోక్సభ, దీనిని దిగువ సభ అంటారు. రెండవది రాజ్యసభ, దీనిని ఎగువ సభ లేదా పెద్దల సభ అంటారు. లోక్సభలో ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఉంటారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 80 రాజ్యసభ గురించి చెప్తుంది.
లోక్సభ సభ్యులని అంటే ప్రజాప్రతినిధులని 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే సార్వత్రిక ఎన్నికలలో ప్రజలు ఎన్నుకుంటారు. ఓటర్ల సంఖ్య, ఓటింగ్ పరిణామంతో చూస్తే భారతదేశపు ఎన్నికలు ప్రపంచంలోని అతి పెద్ద ఎన్నికల ప్రక్రియ. అదే అంటారు చూడండి, what is the largest electoral in the world అంటే ఇండియన్ ఎలక్షన్స్ అని చెప్పాలి ఆన్సర్. పార్లమెంట్ వ్యవస్థలో లోక్సభ శక్తివంతమైన శాసన మండలి. లోక్సభని దిగువ సభ అని అంటారు. ఇందులో మొత్తం 545 మంది సభ్యులు ఉంటారు. వీళ్ళంతా కూడా ప్రజాప్రతినిధులు. వీరిలో 530 మందిని రాష్ట్రాల నుంచి, 13 మందిని కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ప్రజలు ప్రత్యక్షంగా ఎన్నుకుంటారు. మిగిలిన ఇద్దరు నామినేట్ చేయబడిన ఆంగ్లో ఇండియన్స్ ఉంటారు. అంటే లోక్సభలో ఉండే 545 స్థానాలకి 543 స్థానాలకి మాత్రమే ఎన్నికల సంఘం ఎన్నికలు నిర్వహించుతుంది. అంటే మన దేశంలో మొత్తం 543 పార్లమెంటరీ నియోజకవర్గాలు ఉన్నాయి. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారు ఆన్సర్ చెప్పేటప్పుడు. మొత్తం ఉండేది 45 అయితే 43 ఎలా ఉంటాయి అంటే ఇది చిన్న వివరణ అండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. లోక్సభ పదవీ కాలం 5 సంవత్సరాలు. అత్యవసర స్థితిలో 1 సంవత్సరం పొడిగించవచ్చు. రద్దయిన సభ అయితే 6 నెలల కంటే ఎక్కువ పొడిగించకూడదు. రాజ్యాంగం ఆర్టికల్ 85 ప్రకారం అత్యవసర స్థితిలో రాజకీయ అనిశ్చిత పరిస్థితుల్లో 5 సంవత్సరాల కంటే ముందు భారతదేశపు రాష్ట్రపతి లోక్సభని రద్దు చేయవచ్చు. రాజ్యాంగం ఆర్టికల్ 83 ప్రకారం ఎలా లెక్క పెడతారంటే 5 సంవత్సరాలు మొదటి రోజు లోక్సభలో మీటింగ్ జరిగినప్పటి నుంచి 5 సంవత్సరాలు ముగియగానే లోక్సభ ముగుస్తుంది. లోక్సభ సభ్యుడికి కావలసిన అర్హతలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అంటే లోక్సభకి ఎవరైనా పోటీ చేయాలంటే ఎటువంటి అర్హతలు కావాలి? మొట్టమొదటి అతను భారతదేశ పౌరుడై ఉండాలి. 25 సంవత్సరాల వయసు పూర్తయి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగంలో కానీ పదవిలో కానీ ఉండకూడదు. ఆ వ్యక్తి మీద ఎటువంటి నేరారోపణ ఉండకూడదు. అతను ఓటరుగా ఏదైనా ఒక నియోజకవర్గ వర్గంలో నమోదు అయి ఉండాలి. పోటీ చేసే అభ్యర్థి 25,000 రూపాయలు ధరావత్తు కట్టాలి. దరఖాస్తుతో పాటు ఆస్తి అప్పుల వివరాలు అఫిడవిట్ రూపంలో తెలియచేయాలి. ఇవి కొన్ని వివరాలు మాత్రమే, మిగిలిన వివరాలు తర్వాత వీడియోలో చూద్దామండి.